హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్ట కార్తీక్. విజయసాయిరెడ్డి వైసీపీ పార్టీకి రాజీనామా చేయటం, రాజకీయాల నుంచి వైదొలుగుతున్నానని చెప్పడం మనంతా చూస్తూ ఉన్నాం. అయితే ఇప్పుడు విజయసాయిరెడ్డి ఏం చేయబోతున్నారు? మనకు వస్తున్నటువంటి సమాచారం మేరకు ఆయన మీడియా ఛానల్ పెట్టబోతున్నారు, పేపర్ పెట్టబోతున్నారు అని చెప్పేసి వార్తలు నడుస్తున్నాయి. సహజంగా మీడియా పెట్టే వాళ్ళు మళ్ళా రాజకీయాలకు దగ్గరగానే ఉంటారు. మరి ఆయన ఏ రాజకీయ పార్టీకి దగ్గరగా ఉండే అవకాశం ఉంది? ఆయన పేపర్ మీడియా పెట్టి ఏం చేయబోతున్నారు? ఇవన్నీ తెలుసుకుని విశ్లేషణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు Kotha Ravindrababu గారు, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు. సార్ నమస్కారం.
నమస్తే కార్తీక్.
సార్, vijayasaireddy ఒక పేపర్ పెట్టబోతున్నారు, ఒక మీడియా ఛానల్ పెట్టబోతున్నారు అనే వార్తలు, అంటే గతంలో కూడా ఈ వార్తలు ఉన్నప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు అడ్డుకున్నారు అని మనం గతంలో వార్తలు విన్నాం. కానీ ఇప్పుడు ఆయన ఫ్రీడమ్, జగన్మోహన్ రెడ్డి అడ్డుకోవడానికి లేదు, ఇప్పుడు వైసీపీ పార్టీ సంబంధించిన నాయకుడు కాదు ఆయన. కాబట్టి ఇప్పుడు ఆయన మీడియా ఛానల్ పెట్టి, పేపర్ పెట్టి ఏ రాజకీయ అంశాన్ని ప్రజలకు చొప్పించబోతున్నారు, ఏ రాజకీయ పార్టీకి అనుబంధంగా ఉండబోతున్నారు?
ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో ఈరోజు జరిగిన సంఘటన, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి నాయకులుగా చెప్పబడుతున్న వాళ్ళు రోజుకొకరు రోజుకొక పార్టీలో జాయిన్ అవుతున్న నేపథ్యం కనిపించింది మనకి.
అవును
రీసెంట్గా రవిచంద్రారెడ్డి అని ఒక మంచి సీనియర్ నాయకుడు బీజేపీలో జాయిన్ అవటం జరిగింది.
అవును,
ఈరోజు A2గా పేరు ప్రఖ్యాతులు గడించిన విజయసాయిరెడ్డి గారు ఈరోజు రాజ్యసభ మెంబర్కి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయడం జరిగింది. ఇంకా కొద్ది రోజుల్లో అయోధ్య రామిరెడ్డి ఎవరైతే కార్పొరేట్ హౌస్ బిజినెస్ పర్సన్ ఉన్నారో, ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇన్ని సంవత్సరాల నుంచి ఫండింగ్ చేస్తూ
రాయల్టీ గుంటూ వచ్చాడు.
వచ్చారో అయోధ్య రామిరెడ్డి ఇప్పుడు ఫారెన్లో ఉన్నారు. వచ్చిన తర్వాత ఇమీడియట్గా ఆయన కూడా ఎంపీఏ రిజైన్ చేస్తారు. ఆయనకి ఇంకా 1 year time ఉంది. సాయిరెడ్డికి, విజయసాయిరెడ్డికి 3.5 years time ఉంది టెన్యూర్. సో వీళ్ళిద్దరు వెళ్ళారు. మొన్న బీరం మస్తాన్ రావు, ఆర్ కృష్ణయ్య, మోపిదేవి వెంకటరమణ ముగ్గురు ఎంపీలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళారు.
సరే, 11 నుంచి 5 పోయినాయి.
వచ్చి 5 పోయి ఇంకా 7 ఉన్నాయి. సో ఈ బాట ఇట్లా పడుతున్న నేపథ్యంలో ఎమ్మెల్యేస్ కూడా అసెంబ్లీకి వెళ్ళొద్దు అని ఈయన కట్టడి చేయటం వల్ల కొంత ఫ్రస్ట్రేషన్కు లోనైన సందర్భం. బయటకు వచ్చిన వాళ్ళంతా చెప్తుంది ఏంటంటే, నేనే రాజు నేనే మంత్రి అన్న నేతృత్వం, నియంతృత్వ పోకడలు, రాచరిక పోకడలు, ప్రజాస్వామ్యం అక్కడ లేకపోవటం, నోరెత్తే అవకాశం లేకపోవటం వల్ల ఉండలేకపోతున్నామని వాళ్ళు చెప్పిన మాట, నేను చెప్పిన మాట కాదు.
అవును
సో ఈ విధంగా విజయసాయిరెడ్డి గారు A2 అంటే జగన్ రెడ్డి తర్వాత A2 స్థానం, లేదా ఇద్దరు కలిసి అక్రమార్జన కేసుల్లో జగన్ A1 అయితే ఈయన A2, అందువల్ల ఆయనకు ముద్దుగా A2 అంటారు.
అవును,
జగన్ గురించి ఎస్ కరెక్ట్, అందుకని A2గా పేరు ప్రఖ్యాతులు పొందారు.
అంటే పార్టీలోనూ 2, కేసుల్లోనూ 2.
జగన్ రెడ్డి కుటుంబానికి సంబంధించి 3 తరాలుగా వాళ్ళ ఆస్తిపాస్తుల వివరాలు ఈయనకి తెలిసినంతగా ఎవరికి తెలియదు.
అవును
అది అక్రమమైన సక్రమమైన అంతా చార్టెడ్ అకౌంటెంట్ కాబట్టి. ఇక మీరు అడిగిన ప్రశ్నకి ఈయన తర్వాత ఏం చేయబోతున్నారు రిజైన్ చేసి అనే ఊహాజనితమైన ప్రశ్నకి మనకి డాట్స్ కనెక్ట్ చేసుకుంటే, ఆయన ఈరోజు ట్వీట్ చేసిన అంశం ఏంది, వ్యవసాయం చేసుకుంటా అన్నాడు.
అవును,
ఒక చార్టెడ్ అకౌంటెంటు రాజకీయాలన్నీ వదిలేసి సడన్గా వ్యవసాయ రంగం పిలుస్తుందని చెప్పి వెళ్ళి వ్యవసాయం చేసుకుంటాడా?
మనకి అది అంటే నమ్మదగ్గ విషయంగా అనిపించట్లా. సో రెండో ఆప్షన్ ఏముంది ఆయనకి? చాలామంది అంటారు చాలా కేసులు ఉన్నాయి, నిన్నగాక మొన్న కాకినాడ సీపోర్ట్ కేవీ రావు దగ్గర నుంచి గతంలో వాళ్ళు గవర్నమెంట్లో ఉన్నప్పుడు గన్ పెట్టి రాయించుకున్నారు, ఇప్పుడు గవర్నమెంట్ మారింది, ఆయన కేవీ రావు అనే అతను సిఐడి కేసు పెట్టాడు, ఈడీ ఎంటర్ అయింది, కేసు మళ్ళీ పెద్ద ఎత్తున అవుతుంది, మళ్ళీ జైలుకి తప్పదన్న భయంతో ఏం జరిగిందో ఏమో ఈ అరవిందో వాళ్ళు ఈ సాయిరెడ్డి గారు కలిసి ఏమి చర్చలు జరిగినాయో తెలియదు కానీ మళ్ళీ వాపసు ఇచ్చారు.
అంటే ఆస్తులు వాపసు ఇచ్చారటగా.
ఇచ్చారంటే దాని వెనక పెద్ద కథ కార్ఖానా గొడుపుటాని ఏదో జరిగింది. అదొకటే కాకుండా సింహాచలం దేవస్థానం ప్రాంతంలో కొన్ని వేల ఎకరాలు కబ్జా పెట్టిన మాట ఇప్పుడు వెలుగులోకి వస్తూ ఉంది, దాని మీద ఎంక్వైరీ పెట్టారు. అది కాకుండా వైజాగ్ తీర ప్రాంతంలో అది ఆ ఏరియా మొత్తం కూడా చాలా ఎకరాలు అల్లుడు కూతురు పేరుతో కబ్జా పెట్టిన సందర్భం మనకు బయటకు వస్తుంది. ఇవన్నీ ఒక పక్కన పెడితే మనకి ఈ అక్రమారులు చేసినవన్నీ one by one one by one NDA government వెలుగు తీస్తూ ఉంది, కేసులు టైట్ అవుతా ఉన్నాయి. ఈ సందర్భంలో జైలుకి వెళ్తాడు, కేసుల మీద ప్రెషర్ పెరుగుతుంది అని భయంతో బయటికి వెళ్ళాడని కొంతమంది ఊహాగానాలు. నేనేమంటానంటే ఆయనకి కేసులు కొత్త కాదు, అక్రమ దందాలు కొత్త కాదు. అసలు ఆ జగన్ రెడ్డి గారికి అది ఆర్థిక కుంభకోణాలకి ఈయన కర్త కర్మ క్రియ. సో ఆయనకి కొత్త ఏం కాదు, ఆయన భయపడి బయటికి వెళ్తాడని నేను అనుకోవట్లా. ఇంకొకటి, ఇట్లానే ఉండటం వల్ల కేసులు ఇరుక్కోండి జైలుకి వెళ్తానని భయం ఉందని నేను అనుకోవట్లా, ఎందుకంటే అందులో ఎక్స్పర్ట్ ఆయన. సో ఇంకొక రకంగా మనం ఏ విధంగా చూడొచ్చు అంటే, ఆయన గతంలో మీరు ప్రస్తావించినట్టు ఒక టీవీ ఛానల్లో ఒక పేపర్ పెట్టాలని ప్రయత్నం జరిగింది. జగన్ రెడ్డి గారికి ఆల్రెడీ సెటప్ ఉంది కాబట్టి వద్దు అని ఆయన చెప్పాడు, మళ్ళీ దీనికి దానికి కాంపిటీషన్ ఎందుకని. సో ఇప్పుడు జరగబోయే విషయం ఏ విధంగా ఉండబోతుంది, ఈ వీడియో చూసిన వాళ్ళు సేవ్ చేసుకోండి, తర్వాత ఇదే జరుగుతుంది. ఆయన బీజేపీకి దగ్గర సంబంధాలు ఉన్నాయి. వైఎస్ జగన్ రెడ్డిని ఇన్ని సంవత్సరాలు గతంలో 5 సంవత్సరాలు కాపాడుతూ వచ్చింది ఓన్లీ vijayasaireddy.
కాపాడుతూ వచ్చింది నేనే. అవును, మోడీతో అమిత్ షాతో మంచి సంబంధాలు ఉన్నాయి.
బాగా ఉన్నమాట వాస్తవం, అది ఆయన చెప్తున్నాడు, మనం చూసాం.
నిన్న ట్వీట్లో కూడా పెట్టాడు.
ఎస్, ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు చెప్పారు ఒకటి. రెండోది, భగవంతుడికి భక్తుడికి అనుసంధానమైంది అంబికా దర్బార్ అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్ రెడ్డికి బీజేపీకి అనుసంధానకర్త జగన్ రెడ్డి, అది అందరికీ తెలిసిన విషయం. సో కేసుల నుంచి జగన్ ఇప్పుడు పదవిలో లేడు కాబట్టి తప్పించుకోలేడు, ఎన్డీఏ గవర్నమెంట్ టైట్ చేస్తుంది, ఇక్కడ ఎన్డీఏ గవర్నమెంట్ ఉంది, కేంద్రంలో బీజేపీ, స్టేట్లో ఎన్డీఏలో పార్ట్నరు, కాబట్టి కేసులు టైట్ అయితే జగన్ రెడ్డి గారు జైలుకి వెళ్తారు, ఆయనతో పాటు A2 కూడా జైలుకి వెళ్తారు. ఇది వే అవుట్ ఏముంది, ఇంకా పార్టీ మునిగిపోతుంది, మునిగిపోయే పడవ కాబట్టి అందరూ వెళ్ళిపోతున్నారు. సో ఇంకా ఆలోచన చేసినప్పుడు ఆయనకి అనిపించి ఉండి ఉండవచ్చు, లేదా బీజేపీ వాళ్ళు ఆంధ్ర రాష్ట్రంలో కొద్దిగా బలపడటం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీక్ చేయాల్సిన అవసరం ఉంది. వీక్ చేయాలంటే సాయిరెడ్డి లాంటి వాళ్ళు ఇంకా కొంతమందిని బయటికి తోలించాల్సిన అవసరం ఉంది. అందులో భాగంగా వ్యూహంలో ఈయన బయటికి వెళ్ళి బీజేపీకి దగ్గర అయ్యే అవకాశం ఏమన్నా ఉందా? ఉండటం వల్ల ఆయన కేసుల నుంచి కొంత ప్రొటెక్షన్ కల్పించుకోవచ్చు, లేదా ఆయన ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి జగన్ కొంత ఏమన్నా రక్షణ కల్పిస్తాడా తెలియదు, అది కూడా మనకు అనుమానాస్పదమే. ఈ అంశాలు పరిశీలించినప్పుడు ఆయన బయటకు వచ్చిన తర్వాత ఇంకొక నెల రోజుల్లోనో 2 నెలల్లోనో ఒక పెద్ద మీడియా హౌస్ ఒకటి పెట్టబోతున్నాడు అనేది ఒక సమాచారం. దానికి ఆల్రెడీ ప్రాథమికంగా చర్చలు అయిపోయినాయి. ఆ మీడియా హౌస్కి మన ప్రముఖ తెలుగు ఛానల్లో ఉన్న ఒక జర్నలిస్ట్ని తీసుకొని ఆయన ఆధ్వర్యంలో పెట్టాలి అనేది ఒక చర్చలు కూడా జరిగినాయి. అది ఒక నెలలో బయటకు వచ్చేస్తుంది. ఆ ఛానల్ ఇంతకుముందు జగన్ రెడ్డి పెట్టనివ్వలేదు, ఇప్పుడు ఈయన పెట్టబోతున్నాడు. నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే ఆ పెట్టిన మీడియా ఛానల్ ఎవరికి ఏ లైన్ తీసుకుంటుంది, ఇప్పుడు మనం ఏటుంటుంది.
పొలిటికల్ అయినా ఎటు ఉంటుంది?
ఇప్పుడు మనం గమనించినట్టయితే తెలుగుదేశానికి సపోర్ట్ చేసే కొన్ని ఛానల్స్ ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసే కొన్ని ఛానళ్ళు ఉన్నాయి, జనసేనకు కూడా కొన్ని లైన్ తీసుకున్నాయి.
అవును.
కానీ బీజేపీకి ఏకంగా సపోర్ట్ చేసే ఛానల్స్ ఆంధ్రప్రదేశ్లో లేవు. కానీ అవసరం కదా, ఈరోజు ఛానల్ లేని పార్టీ లేదు, పార్టీ లేని ఛానల్ లేదు.
అవును
ఆ విధంగా తయారైనాయి.
అవును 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 అవును
దురదృష్టవశాత్తు నేను దాన్ని సపోర్ట్ చేయట్లా, ఆ విధంగా రాజకీయాలు తయారైనాయి.
అవును అవును.
కాబట్టి ఇప్పుడు బీజేపీ పార్టీ వాళ్ళకి ఆంధ్ర రాష్ట్రంలో సపోర్ట్ చేసే ఒక ఛానల్, రాబోయే ఎలక్షన్లో బీజేపీ పెద్ద ఎత్తున వెలుగులోకి రావాలంటే ఒక పెద్ద ఎత్తున ఛానల్ అవసరం.
ఇప్పుడు మనలాగా న్యూట్రల్గా ఉండే అవును అవును.
దాన్ని విజయసాయిరెడ్డి ద్వారా పెట్టించి బీజేపీకి ఏమన్నా సపోర్టింగ్గా అతను వెళ్ళే అవకాశం ఉన్నదా అనేది ఒక కోణంలో మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. అలా చేయటం వల్ల ఈయనకు వచ్చే ఫాయిదా ఏంది అని అంటే, ఒకటి కొంత ప్రొటెక్షన్ అయితే దొరుకుతుంది, ఇంకో వేరే అవకాశం లేదు, గత్యంతరం లేని పరిస్థితి.
అవును అవును.
ఇప్పుడు జగన్ రెడ్డి గారు ఉన్నారనుకోండి, ఆల్రెడీ ప్లాన్ బి రెడీ పెట్టుకున్నాడు. ఇప్పుడు ఇవాళ రేపు ఏదో 6 ఎమ్మెల్యేలు ఒకసారి వెళ్ళిపోతే ఎల్పీ అంతా అటు మెర్జ్ అయిపోద్ది, పార్టీ మునిగిపోద్ది అని ఒక టాక్ నడుస్తూ ఉంది.
అవును
ఈ నేపథ్యంలో ఆయన ఇంతకుముందు అయితే అమ్మ ఉంది, చెల్లి ఉంది, ఇప్పుడు వాళ్ళు బయటికి వెళ్ళారు, బాణం వల్ల రివర్స్ అయినాయి. సో ఇప్పుడు ఆయన ఏం చేశాడు, లండన్లో వ్యాపార సామ్రాజ్యాన్ని డెవలప్ చేసుకున్నాడు. ఈ పడవ మునిగినప్పుడు ఆయన లండన్కి వెళ్తాడు, కేసులన్నీ కూడా లండన్లో ఉంటాడు కాబట్టి తిరిగి రాడు, పార్టీ ఉండదు బహుశా. ఈ పరిస్థితుల్లో విజయసాయిరెడ్డి మరి ఆయన ఫ్యూచర్ ఆయన చూసుకోవాలిగా. ఆ విధమైన ఆలోచన విధానంతో ఈరోజు బయటకు వచ్చి బీజేపీ వైపు అడుగులు పడుతున్నాయేమో. ఇంకొక క్వశ్చన్ మీరేమంటారంటే, అందులో ట్వీట్లో ఇచ్చాడు కదా ఏ పార్టీలో జాయిన్ అవ్వనని.
అవును.
ఒక నెల రోజులు ఖాళీగా ఉంటారండి, తర్వాత కార్యకర్తలంతా సమావేశ పెడతారు, వాళ్ళ ఒత్తిడి తీసుకొస్తారు.
అంతే ఆ ఆలోచనలు మాలోనే ఉంది.
కార్యకర్తల అభిప్రాయాలను గౌరవించాల్సిన అవసరం ఉంది కదా, అందుకని అక్కడ జాయిన్ అయింది అంటారు.
అవును అవును.
ఇవన్నీ జరగవచ్చు అని కొంతమంది మనం విశ్లేషణ చూస్తూ ఉంటే,
ఇప్పుడు మాట మీద నిలబడే మనసుతున్న మనుషులైతే ఇదే కరెక్ట్ అని చెప్పడానికి ఉంటుంది. కానీ తర్వాత రాజకీయ నాయకులు అంటే మాట మీద నిలబడరు కదా.
కానీ ఒక విషయం ఏంటంటే ఆయన రాజకీయాల నుంచి తప్పుకుంటున్నాను అని అనటం శుభ పరిణామం అని నేను అంటాను. ఎందుకంటానంటే ఆర్థిక నేరస్తులు రాజకీయాల్లో ఉండకూడదు
ఓకే ఓకే.
కాబట్టి ఆయన నిజంగా నిర్ణయం తీసుకొని వ్యవసాయం చేసుకుంటే మంచి మంచి నిర్ణయం, అభినందిస్తాను. కానీ అలా కాదేమో, ఈ రకమైన ఎత్తుగడ ఉందేమోనని.
సార్, రాజకీయాల నుంచి తప్పుకుంటే కేసులు ఏమైనా పక్క పోతాయా?
కేసు కేసే, వ్యవసాయం చేసినా ఇంకో పార్టీలో ఉన్న కేసు, రాజకీయాల్లోంచి బయటకు వచ్చినా పార్టీలోంచి బయటకు వచ్చినా కేసు క్లోజ్ అవ్వదు కదా, చట్టం పంతని తాను చేసుకుపోద్ది.
అవును.
ఓన్లీ థింగ్ ఏంటంటే ఎక్కడ ప్రొటెక్షను ఎక్కడ గొడుగు అనేది వెతుక్కోవాలి. సో అటువంటి వాళ్ళు ఆర్థిక నేరస్తులు ఉండకపోవటమే మంచిది.
అంటే తెలివిగల్లోడే ఆ గొడుగు కింద చేరిపోతారులేండి.
ఏదో గొడుగు కిందకైతే వెళ్ళే అవకాశం ఖచ్చితంగా ఉంది, ఎందుకంటే ఆర్థిక నేరస్తుడు కదా,
ఏదో గొడుగు కింద కదా వెళ్ళాల్సిన గొడుగు కిందకే వెళ్తాడు.
వెళ్తాడు అని మనకు అనిపిస్తూ ఉంది ఇప్పటివరకు ఉన్న సమాచారం. ఖచ్చితంగా అదే జరగబోతుంది.
Thank you.
Thank you.